హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆనియన్ బ్రెడ్ బజ్జీ ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. స్నాక్ టైంలో పిల్లలకు ఈ బ్రెడ్ బజ్జీని చేసి పెట్టారంటే ఒక్కటి కూడా వదలకుండా మొత్తం తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఐదు లేదా ఆరు బ్రెడ్ స్లైసెస్ని తీసుకోండి. నేను మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను, మీరు కావాలంటే బ్రౌన్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. ఈ బ్రెడ్ని ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మీద బ్రెడ్ పీసులను పెట్టుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కాస్త ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకోండి. ఆయిల్, బటర్, నెయ్యి ఇలాంటివి ఏమీ వేయక్కర్లేదు. డ్రైగా ఇలానే ప్యాన్ మీద వేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని రెండు వైపులా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకున్నారంటే కొంచెం ఇవి క్రిస్పీగా డ్రైగా అయిపోతాయి. ఆల్రెడీ డ్రైగా ఉన్న బ్రెడ్ పీసులు తీసుకుంటే అలానే వేసుకోవచ్చు. ఇవి సాఫ్ట్గా ఉన్నాయి కాబట్టి కొంచెం క్రిస్పీగా ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక అర స్పూన్ కారం, ఒక అర స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర తరుగు, కాస్త కరివేపాకు, ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా శనగపిండి. ఈ పిండి మాత్రం మీరు తీసుకున్న ఉల్లిపాయల క్వాంటిటీని బట్టి తీసుకోండి. మూడు ఉల్లిపాయలకి నేను మూడు టేబుల్ స్పూన్లు శనగపిండి, రెండు టేబుల్ స్పూన్లు పొడి బియ్యం పిండి వేస్తున్నాను. మీరు ఉల్లిపాయల క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. తర్వాత ఒక పావు స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఉల్లిపాయ ముక్కలకి ఈ మసాలాలు, పిండి అంతా బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇక ఉల్లిపాయ ముక్కల్లో ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని తడుపుకోండి. పకోడీల పిండి ఎలా తడుపుకుంటామో అదే విధంగా తడుపుకోవటమే. ఉల్లిపాయ పకోడీ వేస్తాను చూడండి, ఆ కన్సిస్టెన్సీలో తడుపుకోండి. చూసారు కదా, ఇలా ఉల్లిపాయ పకోడీ వేసుకునే మాదిరిగా పిండిని తడుపుకొని పక్కన పెట్టుకోండి. ఇక నెక్స్ట్ ఆల్రెడీ మనం డ్రైగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదా, వీటిని వీడియోలో చూపించిన విధంగా ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకా చిన్న సైజ్ ముక్కలైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా హాఫ్కి కట్ చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసులన్నింటినీ కట్ చేసుకొని తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ఉల్లిపాయ పకోడీ పిండి ఉంది కదా, ఆ పిండిని ఈ పీసులకి రెండు వైపులా స్టఫ్ చేసుకోండి వీడియోలో చూపించిన విధంగా. ఈ విధంగా ఒక్కొక్క పీస్కి రెండు వైపులా ఈ ఉల్లిపాయ పకోడీ పిండిని స్టఫ్ చేసుకొని తర్వాత దీన్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ని అయితే నేను ముందుగానే పెట్టుకున్నాను డీప్ ఫ్రైకి. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్క పీస్కి రెండు వైపులా ఇలా పకోడీ పిండిని స్టఫ్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే క్రిస్పీగా టేస్టీగా ఉండే ఆనియన్ బ్రెడ్ బజ్జీ రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకు రోజు పెట్టే స్నాక్స్ బోర్ కొడుతూ ఉంటాయి. ఇలా కొత్తగా అప్పుడప్పుడు ట్రై చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. ఇలా ఈ విధంగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకోండి. ఆయిల్ ఏదైనా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్చేసుకుంటుంది. ఆల్రెడీ మనం బ్రెడ్ని ముందుగానే కొంచెం రోస్ట్ చేసుకున్నాం కాబట్టి ఆయిల్ ఎక్కువ పీల్చుకోదు. చూసారు కదా, ఈ విధంగా మొత్తం ఈ బ్రెడ్ బజ్జీలన్నింటినీ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. నెక్స్ట్ మిగిలిన పీసుని కూడా పకోడీ పిండిని ఈ విధంగా పట్టించి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా మొత్తం బ్రెడ్ పీస్లన్నింటినీ ఫ్రై చేసుకొని ఫైనల్గా సర్వ్ చేసుకున్నాను. కలర్ఫుల్గా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదండి. ఇంకా లేట్ చేయటం ఎందుకండి, ఈరోజే ఈ స్నాక్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. పైన అయితే చాలా క్రిస్పీగా ఉన్నాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ ఆనియన్ బ్రెడ్ బజ్జీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye bye.